రేపు కోవూరు మండలంలో జరగబోయే టిడిపి జనసేన బిజెపి ప్రజా ఆశీర్వాద సభ సందర్భంగా టిడిపి జనసేన బిజెపి నాయకులు అందరూ కలిసికట్టుగా విచ్చేసి సభను విజయవంతం చేయాలని కోవూరు నియోజకవర్గ నాయకులు చప్పిడి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. కోవూరు మండలంలోని జనసేన పార్టీ కార్యాలయంలో చప్పిడి శ్రీనివాస్ రెడ్డి పత్రికా విలేకరి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపు జరగబోయే ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అత్యంత మెజారిటీలో కోవూరులో గెలవబోతుందని, ఇకనైనా సరే ప్రసన్నకుమార్ రెడ్డి వ్యక్తిగత విమర్శలు మానుకోవాలని జన సైనికులు హెచ్చరించారు.
రేపు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారైన మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసే వారు రేపు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిపి ప్రజా ఆశీర్వాద సభ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ, మా జన సైనికులు, బీజేపీ వాళ్ళందరూ సభకి విచ్చేసి సభని విజయవంతంగా చేసి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను. మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళు వస్తున్నారు. మనం వాళ్ళని దగ్గరుండి గెలిపించుకొని రేపు మనం ఇప్పుడు పడుతున్న బాధల నుంచి దూరం అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇకపోతే ఏదో మంచి చేస్తారని చెప్పి ఒక్క అవకాశం అని చెప్పి గెలిపించి మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని గెలిపించారు మన కోవూరు నియోజకవర్గ ప్రజలు. వాళ్ళు నాలుగున్నర సంవత్సరం నుంచి మా జనసేన పార్టీ తరఫున చెప్తూనే ఉన్నాం. ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా వాళ్ళ వైఖరి మారలేదు. దిగజారుడు రాజకీయాలు వద్దు, వ్యక్తిగత రాజకీయాలు చేయండి, మీరు ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చారు అని చెప్తూ నా గుర్తు చేస్తున్నా కూడా ఎంతసేపు దిగజారుడు రాజకీయాలే చేస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ వైఖరి నాలుగున్నర సంవత్సరం నుంచి మార్చుకోలేదు. అదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళ పార్టీలో ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా, అతని దగ్గర ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా మాట్లాడుతున్నారు. గతంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెప్తున్నాను, మీ తండ్రి గారు, మీ కుటుంబ సభ్యులు ఎంత హుందాతనమైన రాజకీయాలు చేశారు, మీరెందుకు ఇలా దిగజారు రాజకీయాలు చేస్తున్నారు అనేది మా జనసేన పార్టీ తరఫు నుంచి ప్రశ్నిస్తున్నాం. మిమ్మల్ని కాదని పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళని మీరు దూషిస్తారా? అదే గతంలో వాళ్ళ ఊరి కోటలో ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతి రెడ్డి గారు దంపతుల్ని వాళ్ళ నోటితోనే ఎంతో విధాగా పొగిడారు. ఈరోజు వాళ్ళ వైఖరి బాగలేదని చెప్పి ప్రజలకు మంచి చేస్తున్నారు. పార్టీతో ఉన్నా లేకపోయినా ఎంతో ఉన్నతంగా వాళ్ళు సేవలు చేస్తున్నారు. నచ్చక బయటకు వచ్చి ప్రజాసేవ చేసేవారితో కలిసి ఈరోజు ప్రజల మధ్యలోకి వస్తుంటే వాళ్ళే తిట్టి వాళ్ళే పొగిడి ఈరోజు మళ్ళీ వాళ్ళే తిడుతున్నారు. దీన్ని బట్టి జనాలకే అర్థమవుతుంది మీరు ఎంత హుందాతనమైన రాజకీయాలు చేస్తున్నారు. ఇవంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు.
రేపు మన కోవూరు నియోజకవర్గంలో జరగబోతున్నటువంటి ఈ ప్రజా ఆశీర్వాద సభ మన టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని పరిచయం చేస్తూ ఏర్పాటు చేసినటువంటి ఈ సభకి కోవూరు నియోజకవర్గం జనసైనికులు, ప్రజలు మరియు తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేము జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాము. అదేవిధంగా ఒక రెండు రోజుల క్రితం చూసుకున్నట్లయితే మన కోవూరు ఎమ్మెల్యే అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు విపిఆర్ గారి మీదుగా అనుచిత వ్యాఖ్యలు చేశారన్నమాట. ఈ చేసినటువంటి ఆ అనుచిత వ్యాఖ్యలను, వ్యక్తిగత దోషాలను కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, విపిఆర్ గారు అనేవారు వారు వారు రాజకీయాల్లోకి రాకముందు నుంచే వారికి సమాజం పట్ల గొప్ప బాధ్యత, ఈ సమాజానికి ఏదన్నా చేయాలి అనే సేవాతత్వ గుణము, వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మన జిల్లాలో మీ అందరికీ తెలుసు, పత్రికా సోదరులకి ఇంకా బాగా తెలుసు, నెల్లూరు జిల్లాలో దాదాపుగా విపిఆర్ అమృతధార అనే ప్రోగ్రాం కింద నూట ఇరవై ఐదు వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు ఆయన సొంత నిధులతో. ఆయనేమి గవర్నమెంట్ ఎంపీ ల్యాండ్స్ ద్వారా కానీ లేదా వాళ్ళ ఎంపీ గ్రాంట్స్ ద్వారా కానీ చేసింది కాదు, వాళ్ళ సొంత నిధులతో నూట ఇరవై ఐదు వాటర్ ప్లాంట్స్ని మన నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా విపిఆర్ విద్య, విపిఆర్ విద్య అంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎవరైతే మెరిట్గా బాగా చదువుకునే విద్యార్థులు ఉండి వాళ్ళకి ఆర్థిక పరంగా సమస్యలుండి చదువుకోలేరో అటువంటి విద్యార్థులను గుర్తించి వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. దాంతోపాటు విపిఆర్ వైద్యం, బేసిక్ నీడ్స్ కోసం విపిఆర్ వైద్యం అని మనకి ఆ కన్సల్టేషను ప్లస్ మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సో దానితో పాటు నియోజకవర్గంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, లోక కళ్యాణం కోసం ప్రజలందరూ బాగుండాలని చెప్పి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఎన్నో యజ్ఞాలు, ఎన్నో హోమాలు, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రజలకు సేవ చేయాలనే దృఢ సంకల్పంతో చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు రాజకీయ ప్రస్థానం కాకముందు నుంచి చేసుకుంటూ ఉన్నారు.